నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Aksharanya Vlogs. అన్న ఈరోజు సండే ఉండనా, కాకపోతే ఈరోజు కూడా ఈవినింగ్ వెళ్ళినా, కాకపోతే మార్నింగ్ నుంచి మంచి బుకింగ్లు వచ్చినాయి. ఊబర్లో రేట్ మంచి ఇచ్చేయండు. దాని తర్వాత మళ్ళీ ఏందో ఏమో 6 గంటల తర్వాత మళ్ళీ రేట్లు మళ్ళీ కిందకి చేసాడు. ఇదేదో నాకు అర్థం కాదు. ఇంకోటి హైలైట్ ఏంటంటే అంటే నేను చేసిన దాంట్లో ఊబర్ వాడు ఎప్పుడు నాకు 10-12 కిలోమీటర్లకి 500 వెళ్ళాడు. దగ్గర దగ్గర 200, 300, 300 ఇస్తే గ్రేట్ అని ఇచ్చిన అనుకోండి. కాకపోతే ఈ మధ్యలో అయితే ఊబర్లో ఫస్ట్ టైం 12 కిలోమీటర్లకి 475 రూపాయలు ఎంత ఇచ్చిండు. ఇంకా అది ఏంటంటే అది ఎందుకు వచ్చిందంటే నాకు ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో అర్థమైంది, అది ఆన్లైన్ పేమెంట్ ఉండే, అందుకే నాకు బుకింగ్ నా దాకా వచ్చింది, లేకపోతే నా దాకా రాకపోతుండే, ఇప్పటికే వెళ్ళిపోతున్నా. కాకపోతే మనం పికప్ చేసుకున్నాం, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అత్తాపూర్ దగ్గర నిలబడి నిలబడి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిపోయింది. మళ్ళీ ఆ నుంచి ఎక్కడ పోదామని చెప్పేసి దగ్గర దగ్గర 12 కిలోమీటర్స్ వీడియో స్క్రీన్ షాట్ పెడతాం. 12 కిలోమీటర్స్కి మనకు వచ్చింది 475 రూపీస్. ఆ నుంచి మళ్ళీ ఇంకో బుకింగ్ వచ్చింది, ఎక్కడికి వచ్చిందన్నా, ఇక్కడ మన 168 రూపీస్ అనుకుంటా, 168 కాదు 240 రూపీస్ ఎంత వచ్చింది. అక్కడ దింపేసినాం మళ్ళీ కస్టమర్ ఇక్కడ మన హిమాయత్ నగర్ సైడే. మళ్ళీ ఆ నుంచి మళ్ళీ మనం వచ్చినాము 168 రూపీస్ ఎంతో చూపిస్తుందన్న మన లిబర్టీ అంటున్నాం లుంబిని పార్క్కి. అది ఓన్లీ నాలుగే నాలుగు బుకింగ్ ఉంటున్నాయి ఈవినింగ్ టైంలో. చాలా టైం వేస్ట్. ఎక్కడైందంటే నాకు దగ్గర దగ్గర లిబర్టీ దగ్గర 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 1 అవర్ దాకా నిలబడ్డా, 1 అవర్ పైన నిలబడ్డా. బుకింగ్స్ వస్తున్నాయి కానీ మనకు అది అచ్చుబాటు రాదు. 15 రూపాయలు 12 రూపాయలు కిలోమీటర్ బుకింగ్ వస్తున్నాయి. అందుకని బుకింగ్ తీసుకోలేదు. అవి నాకు ఏదైతే వర్తబుల్ అయితే అవుతుందో అదే బుకింగ్ తీసుకున్నా, వేరే బుకింగ్లు అయితే తీసుకోలేదు. అది సంగతి అయితే. కాకపోతే టోటల్గా మొత్తం ర్యాపిడోలా 475 ఎంతో వచ్చే ముందు మనకి ఎక్కడ నుంచి ప్రసాద్ ఐమాక్స్ నుంచి డైరెక్ట్ శివరాంపల్లి పోలీస్ అకాడమీ ఉంది కదా, అక్కడ దొరికింది 275 రూపీస్ ఎంత ఇచ్చిండు. మళ్ళీ దాని తర్వాత మన బుకింగ్ చెప్పినా కదా 6 కిలోమీటర్లకి 180 రూపాయలు ప్రసాద్ ఐమాక్స్ తీసుకొచ్చిన. ఎక్కడ నుంచి మన లో టైమ్ ఎండ్ నుంచి వచ్చిన, లో టైమ్ నుంచి వచ్చి తీసుకొచ్చిన ఇక్కడ అటు సైడ్ పద్మారావు నగర్ అనుకుంటా. మళ్ళీ మనకు ఉల్టా చెప్తున్నా మీకు, రివర్స్ చెప్తున్నా. మళ్ళీ మనకు వచ్చింది ఎక్కడ నుంచి 265 ఎంత వచ్చిందన్న. అది మంచి బుకింగ్. 7 బుకింగ్ 7కి 7 ఓలాల ఏందో ఓలాల ఈ మధ్య సర్జ్ బుకింగ్లు అయితే రావట్లేదు, ఎందుకు రావట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. లేకపోతే సర్జ్ బుకింగ్ మస్తు వస్తుంది అంట, సూపర్ సూపర్ వస్తాయి అసలు సర్జ్ బుకింగ్. కానీ లాస్ట్ 4 డేస్ నుంచి చూస్తున్నా బుకింగ్ సర్జ్ బుకింగ్ అంత రావట్లేదు, ఎందుకో ఏమో.
అది ఈరోజు అయితే అర్నింగ్ అయితే దగ్గర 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 ఒక 1000 1200 చేసిన అనుకుంటున్నా. మీకు పెడతా స్క్రీన్ షాట్. ఊబర్లో 475 అదే లాస్ట్ బుకింగ్, ర్యాపిడోలో 425, 435 అది లాస్ట్. దాని తర్వాత ఓలాలో 265 అన్నీ కలిపితే 1100 ఇంత చేంజ్ అవుతుంది. అది ఎన్ని అవర్స్ అనుకోండి, 5 6 6 7 8 9 9 o'clock వచ్చేసినాం కూడా ఇంటికి. 9 o'clock వచ్చేసినా ఇంటికి. 4 అవర్స్లో 1000 దాటుతుందంటే. కానీ నాకైతే తప్పు అంటే నేను మా బంజారాహిల్స్ అక్కడ ఉంటే మాత్రం చిన్న చిన్న బుకింగ్ లాగా వెళ్ళిపోతాను. ఇక్కడ సైడ్ వచ్చి తప్పని చేసినానా అనిపించింది నారాయణగూడ సైడ్, ఎందుకంటే మంచి రేట్ కనిపించింది కాబట్టి తీసుకొచ్చిన, ఇప్పుడు రాకపోతున్నా. అది సంగతి. కాకపోతే సండే సాటర్డే అనేది బంజారాహిల్స్ ఉండడం బెనిఫిట్ అన్న, చాలా బెనిఫిట్. సండే సాటర్డే చిన్న చిన్న బుకింగ్లోనే కొట్టవచ్చు, రప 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 కొట్టవచ్చు, అంటే ఇవ్వచ్చు. 2-3 కిలోమీటర్ల ఒక 180 రూపాయలు అట్లా ఇస్తాడు. కిస్మత్ బాగుంటే 250 రూపాయలు ఇస్తాడు. కిస్మత్ కిస్మత్ ర్యాపిడో ఉంది, అది ఎట్లా ఆడతాడో ఏమో అవుతుంది అది. కాకపోతే ఎండలో మాత్రం ఏసీలు మాత్రం మళ్ళీపోతున్నాయి అన్న. ఏసీ లేకుండా కస్టమర్ ఎక్కుతలేడు. ఊబర్లో అయితే కంపల్సరీ ఏసీ ఉండాలి. ఏసీ లేని కస్టమర్ ఊబర్లో ఎక్కడే ఎక్కడ. చలో ర్యాపిడో ఓలా అంటే ఏదో అడ్జస్ట్ చేసుకుంటారు, కానీ ఊబర్లో మాత్రం అస్సలు అడ్జస్ట్ చేసుకో, ఖరాబ్ అయిందని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే హైలైట్, ఫస్ట్ ఏసీ పెడతాం కదా మన కస్టమర్ రాకముందు 1 నెంబర్ పైన, అట్లా ఏసీ పెడితే 2 నెంబర్ పైన పెట్టమంటారు. మనం వేయలేదంటే ఏమో ఖరాబ్ అయిందని అవద్దని చెప్తే నడుస్తుంది. నిజాయితీగా మనం 1 నెంబర్ పెట్టినది మాత్రం ఇంకో 2 నెంబర్ ఏమంటారు. ఇలా నాతో అయింది ఇప్పుడే అయితేనే ఉంటుంది అది. నేను ఆల్రెడీ కస్టమర్ వస్తున్నాను పెడతా, ఎందుకో మళ్ళీ రేటు 20 రూపీస్ పైన ఉంటే పెడతా ఏసీ, 20 రూపీస్ పైన ఉంటే ఏసీ పెడతా, చూస్తా రైట్ పెట్టేయచ్చు అని పెడతా. ఎందుకంటే వర్తబుల్ కానీ మనం ఏసీ పెట్టి వేస్ట్. అయినా 20 వర్తబుల్ ఉంటేనే ఏసీ అనేది ఆన్ అవుతుంది నా దాంట్లో, లేకుంటే ఆన్ కాదు నా దాంట్లో. చెప్పేస్తా అంటే కొందరు వినరు. కాకపోతే బుకింగ్ మనం 20 పైన వస్తాయి కాబట్టి తీసుకుంటాం కాబట్టి మనకి ఇప్పటివరకైతే తీసుకోలేదు. ఇక ఇంటికి వచ్చేటప్పుడే ఇక ఏం గది లేకపోతేనే 10 రూపాయలు 12 రూపాయలు కిలోమీటర్. ఇందాక ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది ఎక్కడ నుంచి మనకు, అదే మన ఎన్టీఆర్ గార్డెన్స్ నుంచి ఎక్కడ నుంచి వచ్చింది నా ఊబర్లో 460 రూపాయలు ఎంతో చూపించినాడు సార్. 30 కిలోమీటర్లు 15 రూపాయలు కిలో ఇచ్చిండో ఎంత ఇచ్చిండో తెలియదు. ఆ 15 రూపాయలు కన్నా మళ్ళీ నేను రిటర్న్ 10 కిలోమీటర్లు రావాలి, ఎందుకు అనవసరంగా బొక్క అని చెప్పి నేను తీసుకోలేదు. నేను తీసుకుంటున్నా. మళ్ళీ దాంట్లో నుంచి ఒక 10-20 రూపాయలు కట్ చేసుకుంటున్నాడు. మళ్ళీ 400 లెక్క పెట్టుకోండి, 430 కిలోమీటర్లు 33 కిలోమీటర్లు ఎంత చూపించింది, ఏ వేస్ట్ అని చెప్పేసి తీసుకోలేదు, వదిలిపెట్టేసిన. దాని తర్వాత డైరెక్ట్ మా శ్రీరాంపల్లి బుకింగ్ వచ్చింది. అది ఈ రోజు అయితే 1100 అయింది. రేపు చూద్దాం ఏమవుతుందో, రేపు పొద్దున్నే వెళ్తా, ఏమవుతుందో చూద్దాం మరి. ఓకేనా? ప్లీజ్ నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. బాయ్, గుడ్ నైట్, జాగ్రత్త నడిపేయమండి.